SATYAHARISHCHANDRA నాటకం రాసిన వివిధ కవులు. ఒకటి కందుకూరి వీరేశలింగం పంతులుగారు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో. రెండు నాదెండ్ల పురుషోత్తమ కవి ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై సంవత్సరంలో. మూడు కె వీరాస్వామి ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో. నాలుగు గంజి నాగయ్య పంతొమ్మిది వందలు సంవత్సరంలో. ఐదు ఆర్ రామన్న పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరంలో. ఆరు నాగినేని వెంకట కవి పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో. ఏడు తోలేటి వెంకట సుబ్బారావు పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో. ఎనిమిది బలిజేపల్లి పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరంలో. తొమ్మిది వి రామకృష్ణ పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరంలో. పది వెంపటి వెంకట నారాయణ, పింగళి అనంతమ్మ, అవసరాల శేషగిరిరావు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో. పదకొండు రామనారాయణ కవులు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో.